Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఆరు పళ్ళ కోడెలు ఫ్రెండ్స్, ఇవి సేద్య పనులకైతే ఫుల్ గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్ అంటున్నారు. రైతు వచ్చేసి మందపాటి రాజేష్. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా నూజివీడు మండలం మిర్జాపురం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి ఈ రైతు మందపాటి రాజేష్కు చెందిన ఈ యొక్క ఆరు పళ్ళ కోడెలు అయితే అమ్ముతున్నారు. సేద్యానికి ఫుల్ గ్యారంటీ అంటున్నారు. రేట్ వచ్చేసి వన్ లాక్ థర్టీ థౌజండ్గా చెప్పారు, ఒక లక్ష ముప్పై వేల రూపాయలు. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి కూడా మీరు వాటి పనితనం చూసుకోవచ్చు అని చెప్తున్నారు. వీడియోలో కూడా అయితే క్లారిటీగా అయితే వీడియో తీసి పెట్టారు రైతు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ స్క్రీన్ మీద ఉంది, Mandapati Rajesh nine one eight two six nine four six two one ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే క్లియర్గా అతనితోనే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. ఎద్దుల బండి వీడియో కూడా ఉంది, మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఆ వీడియో కూడా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.